వాటర్ ఏదైనా మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను ఫైవ్ మినిట్స్ విభర్షణ చేసే ముందే నేను చేశాను ఏంటంటే అఫర్మేషన్ ఏంటంటే ఎంత బాగుంటుంది థ్యాంక్ థ్యాంక్ యూ నేను మంచిగా నిద్రపోయాను హ్యాపీగా పడుకున్నాను లేచాను ఈరోజు చేయాల్సిన పనులన్నీ మంచిగా చేయాలి అని ఒక స్మైలింగ్ ఫేస్తో లేస్తాను రైట్ సైడ్లో లేవడం అనేది నేర్పించారు కాబట్టి రైట్ సైడ్ నుంచి లేచి అలా అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళాం అంతా ఫ్రెష్ అప్ అయ్యేంత వాటర్ తాగి బ్రష్ చేసేంత వరకు నా మైండ్ లోపల జరుగుతుంటుంది అప్పుడు ఎన్నెన్నో థాట్స్ వస్తుంటాయి అవి ఏమన్నా ఉంటే కూడా మళ్ళీ వచ్చి రాస్తాను జర్నల్ రాస్తాను ఈ పాయింట్ నాకు నచ్చిన పాయింట్స్ అప్పుడే వస్తాయి నాకు అవన్నీ కూర్చొని రాసేసి దాని తర్వాత నేను ఎక్ససైజ్ చేయడము అలా స్టార్ట్ చేస్తాను ఫస్ట్ పాజిటివ్ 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 అనుకుంటాను నేను ప్రతిరోజు ప్రతి తినే తిండి దగ్గర నుంచి నాకు ఇప్పుడు ఒక షూటింగ్లో ఒకరు ఒక డైలాగ్ చెప్పారు ప్రామిటింగ్ ఇచ్చారు ఎవరో డైలాగ్ నేర్పించే ఇది ఎక్స్ప్లెయిన్ చేశారు సీన్ని ఒక కెమెరామ్యాన్ డైరెక్టర్ అక్కడ వచ్చి కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు అందరికీ గ్రాట్యూడ్ హ్యాపీగా ఉంటాను హ్యాపీనెస్ నేను చెప్తుంటేనే నాకు లోపల మొత్తం చాలా హ్యాపీగా ఉంది నాకు ఇంకా చాలా హ్యాపీగా ఎందుకంటే మనకి ఇంత పాసిబిలిటీ ఉంది వదిలేసి చేయట్లేదా మనం అర్లీ మార్నింగ్ లేచి ఇంత కదా కదా ఇవన్నీ అని ఒక చూసే వాళ్ళకి అందరికీ కలుగుతుంది అవును ఒక డ్రైవర్ని చూసి స్మైల్ చేయాలి ఇవన్నీ ఎవరు నేర్పించేది కాదండి ఇదంతా ఏదో నేర్పించుకున్నట్టుగా కాదు లోపలే మన క్యారెక్టర్ అలా బిహేవ్ చేయాలి వచ్చేసి ప్రెసెంట్గా తిన్నావా అని అడిగి చూడండి ఒకసారి అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు ఎందుకంటే ఆ గుర్తింపునేది ప్రతి మనిషికి మనం గుర్తింపు ఇవ్వాలి ప్రతి మనిషికి ప్రతి జీవికి ప్రతి చెట్టుకి ఇంకొకటి చెప్పాలంటే ప్రతి ఒక ఈ సోఫా కూడా ఉంటుందండి వైబ్రేషన్స్ సర్వప్రాణి సర్వంతర్యామి అంటారు కదా అంత సర్వంతర్యామి నిజంగా అన్నిటికీ మనం గ్రాటిట్యూడ్తో ఉండాలి ఇప్పుడు ఇదే థాట్ నేను ఇంకోటి కొంచెం మార్చి చెప్తాను చెప్పండి ఇదే మీరు అద్దంలో చూసుకుంటే మీ కంట్రోల్లో ఉంది మీరు దాన్ని రాకుండాను ఐదు నిమిషాలు లైట్లో చూస్తారు హాయిగా షూటింగ్ సెట్కి వచ్చారు సడన్ గా ఎవరో ఒకళ్ళు ఏదో విసురుతారు ఏంటది అసలు అలా అయిపోయారు ఏంటి అలా లేకపోతే ఇంకోటి ఏదో ఏంటండి అసలు మొత్తం అసలు మొత్తం తగ్గిపోయారు గ్లామర్ లేదు అనుకోండి హౌ డూ యూ ప్రాసెస్ ఇట్ తీసుకోకూడదు జస్ట్ ఓకే వాల్ థాట్ ఓకే బాగాలేదా ఇప్పుడు నేను చేంజ్ చేసుకోవాలా ఓకే అంటే అంటే ఫేస్ బాగలేదు ఓకే కొంచెం డైట్ చేంజ్ చేసుకోవాలా అలా అలా తీసుకోండి అంతే అంటే వాళ్ళు ఎలాంటి థాట్లో చెప్పినా మీరు దాంట్లో తీసుకునేది ఏంటి ఓకే నా ఫేస్ బాగాలేదా అంటే ఉండొచ్చేమో కదా ఉండొచ్చేమో కదా ఇది ఓ రింకల్సిన రింకల్సిన వచ్చింది అలా కొండే స్కిన్ బాగాలేదా అంటే కెమెరాకి బాగుండాలి కాబట్టి సో అప్పుడు నేను మంచిగా మంచి హెల్తీ ఫుడ్ తింటాను ఇది ఈరోజు అని చెప్పుకోగలగాలి అసలు ఆ థాట్ అనేది నేను టోటల్ యూనివర్స్కి నేను చెప్పేది ప్రతి మనిషికి నేను చెప్పేది ఏంటంటే ఒక్క సెకండ్ కూడా నెగిటివ్ థాట్ బ్యాడ్ థాట్ వద్దు ఎవరి గురించి వద్దు ఎవరి గురించి వద్దు హెల్ప్ అవుతుంది హెల్ప్ చేయండి అంతే హెల్ప్ చేయండి మన గురించి వద్దు ఎవరి గురించి వద్దు బ్యాడే వద్దు బ్యాడ్ అనేది వద్దు అదే తీసేయమంటున్నా మీరు అంటారు కదా మొత్తం ఇప్పుడు నేను అలా ఉండడం వల్ల నాకే తెలుస్తుంది ఆ నెక్కింగ్ పొగిటినాన్ని తీసుకోను పొగిటిన కూడా లోపలికి తీసుకోను వెళ్ళి ఎప్పుడు నేను బ్యాడ్ గురించి అదే అన్నా కదా రింకల్స్ ఫేస్ వచ్చి బాగాలేదు అన్నారంటే ఫీల్ అవుతారని నేను హ్యాపీగా బా మీరు ఏంటండి బ్యూటిఫుల్గా ఉన్నారంటే ఓకే థ్యాంక్ యూ అంతే దాన్ని నేను తీసుకోను అదే అంటే తీసుకోవాలంటే మరి ఏమి తీసుకోకుండా ఎలా ఉంటారంటే దాన్ని కూడా బ్యాలెన్స్ బ్యాలెన్స్గా తీసుకుంటాను దానికి పొంగిపోయి పొంగిడిపోతే నేను ఆయి అనేది స్టార్ట్ అవుతుంది ఇగో నాకు అది లేదు ఇవన్నీ ఇంకొక పాయింట్ చెప్పన ఇవన్నీ చెప్పడం ఈజీ ఇప్పుడు అందరూ వినేటప్పుడు వినేంత వరకు ఆహా నేను రేపటి నుంచి ఇలా ఉంటానంటారు ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళు అలా ఉండలేరు ఎందుకు తెలుసా వాళ్ళ లోపల ఇన్వర్ట్ దానికి సపోర్ట్ వచ్చి ఒక వెపన్ వచ్చి మెడిటేషన్ కావాలి అంటే నేను లోపల ఇది తీసుకెళ్ళాలి ఈ మెంటాలిటీ క్యారెక్టర్ నేను లోపల తీసుకెళ్ళాలంటే నాకు సపోర్ట్ వచ్చి ఒక వెపన్ వచ్చి మెడిటేషన్ సబ్కాన్షియస్ మైండ్ని నేను దీనికి ప్రోగ్రామింగ్ చేయాలి ఆ ప్రోగ్రామింగ్ చేసినప్పుడే నా సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి అది నా క్యారెక్టర్గా బయటకు వస్తున్న తర్వాత నేను లేకుండా నటించడం అవుతుంది కదా అవును కోర్ లెవెల్ రావాలి కోర్ లెవెల్లో థాట్ అండి ఫస్ట్ మేము మెడిటేషన్ పక్కన పెడతాం ఫస్ట్ మెడిటేషన్ కూడా నేను చెప్తాను ఫస్ట్ కోర్ లెవెల్లో మీరు ఫీల్ అవ్వడమే మెడిటేషన్ అంటే మీరు ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ అబ్జర్వ్ చేస్తూ ఇదంతా అనే అనిత్యాన్ని అనుకోవడమే విపర్షణలో చెప్తే విపర్షణ కాకుండా మెడిటేషన్లో కూడా ఏం చెప్తున్నారు అబ్జర్వ్ ప్రజెంట్ మూమెంట్లో ఉండు ఎందుకంటే పాస్ట్ వెళ్తా ఏమవుతుంది మీకు పాజిటివే వస్తాయా రావు నెగిటివే ఫస్ట్ వస్తాయి పాజిటివ్ ఏం జరిగింది నెగిటివ్లోనే ఫస్ట్ రెడీగా వస్తాయి టక టక టక్ అని వస్తాయి అప్పుడు మీరు దాన్ని మార్చుకొని ఓకే హ్యాపీగా ఉన్నాను నేను మంచి ప్లే పొజిషన్లో ఉన్నాను అని పాజిటివ్కి షిఫ్ట్ చేసి దాన్ని పక్కన పెట్టేసి ఫ్యూచర్ గురించి ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అంటే ఏం జరుగుతుందో తెలియదు నెక్స్ట్ మూమెంట్ ఏం తెలియదు తెలియదు మనకు సో అది వద్దు సో ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి ఏ మెడిటేషన్ అయినా చెప్పేది ప్రజెంట్ మూమెంట్లో ఉండమని ఏ ఏది తీసుకున్నా అదే చెప్తారు సో ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ మీరు ఏం చేయాలంటే ఈ బిహేవియర్ మార్చుకోవాలి నేను ఈ నేచర్కి మంచి ఇస్తాను మంచి చేసుకుంటాను ఏది నేను చెడుగా భావించిన చెడుగా ఒక థాట్ కూడా క్రియేట్ చేయను ఫస్ట్ థాట్ క్రియేట్ చేయకండి థాట్ అనేది ఇంపార్టెంట్ థాట్ అనేది ఎప్పుడైతే పాజిటివ్ క్రియేట్ చేస్తారో మీ భావన మారిపోతుంది దానికి సంబంధించిన మెంటాలిటీ మారిపోతుంది భావన మంచిగా వస్తుంది ఇప్పుడు నేను మారుతున్నప్పుడు కూడా ఎక్కడన్నా ఒక్క నెగిటివ్ కూడా రాదు నెగిటివ్ విషయం చెప్పేటప్పుడు కూడా భావన మార మారకూడదు భావన మంచిగానే ఉండాలి అలా మారినప్పుడు ఆ ఎమోషన్స్ కూడా పాజిటివ్ వేలో ఉంటే మీరు హై ఫ్రీక్వెన్సీతో ఉంటారు ఫస్ట్ పాయింట్ ది ఈ మూమెంట్లో మీరు మెడిటేషన్ చేయండి మెడిటేషన్ అంటే మీకు సింపుల్ మెడిటేషన్ ఈరోజు నేర్పిస్తా విపక్షం అనేది చాలా డీప్ అండి అది వెళ్ళే నేర్చుకోవాలి అది చెప్పకూడదు బయటికి రైట్ అది ఎందుకంటే అది చాలా కష్టమైన సాధన నేను చెప్పినంత మాత్రానికే వచ్చేది కాదు జస్ట్ సింపుల్ మెడిటేషన్ ఏంటంటే జస్ట్ ఇక్కడ మీరు బ్రెత్ని అబ్జర్వ్ చేస్తూ చేస్తారా అయిపోయింది మీరు మెడిటేషన్ కావాలా మీకు హిప్నోసిస్ హీలింగ్ కావాలా హీలింగ్ కావాలా హీలింగ్ చేసుకుందాం హీలింగ్ చేద్దామా హీలింగ్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది పర్లేదా మీరు చేయగలరా చేద్దాం తప్పకుండా అంటే ఇప్పుడు ప్రాక్టికల్ కోసం ట్వంటీ మినిట్స్ ఉన్నా లేకపోయినా మీరు నేను మీ దగ్గర నేర్చుకుని చేస్తాను ఓకే బట్ ఇప్పుడు మనకి టెక్నిక్ మొదలు పెడితే మీరు కంటిన్యూ అర్ ఇంటర్వ్యూ ఇఫ్ దట్స్ ఓకే విత్ యూ ఓకే అంటే ట్వంటీ మినిట్స్ చేసి మెడిటేషన్ చేసి మనం కంటిన్యూ చేద్దామా ఇంటర్వ్యూ అర్థం కాల ట్వంటీ మినిట్స్ ఇప్పుడు మన ఇంటర్వ్యూలో ఉన్నాం కాబట్టి ట్వంటీ మినిట్స్ మనం ఎప్పుడు చేయొద్దు మీరు జస్ట్ మొదలు పెట్టించి టెక్నిక్ నేర్పించి ఒక కపుల్ ఆఫ్ మినిట్స్ లో మనం వీల్ కంప్యాక్ట్ టూ ఆర్ కాన్వరేషన్ ఓకే టూ మోర్ వెరీ ఇంపార్టెంట్ క్వషన్స్ టూ వెన్ వి కెన్ మెడిట్ ఓకే ఓకే ఇప్పుడు జస్ట్ ఆనాపాన అనేది జస్ట్ బ్రీత్ మీద సింపుల్ మెడిటేషన్ నేర్పిస్తారా జస్ట్ మీరు సిస్ టైట్ అంటే మామూలుగా అయితే కింద కూర్చోవాలి లెగ్ క్రాస్ చేసి ఇప్పుడు కుదరదు కాబట్టి మీరు సోఫాలో కూర్చొని జస్ట్ ఇలా పెట్టుకోండి మీ హ్యాండ్ ఎలాగైనా పెట్టుకోవచ్చు స్ట్రైట్గా ఉంటూ రిలాక్స్ అవ్వండి ఫస్ట్ బ్రీత్ అబ్జర్వ్ చేస్తూ కూర్చోండి బ్రీత్ ఎలా వస్తుంది ఎలా బయటకు వెళ్తుంది జస్ట్ బ్రీత్ని మాత్రం అబ్జర్వ్ చేయండి బాడీ మొత్తం ఫుల్ రిలాక్సేషన్ ఊళ్ళో పెట్టండి బ్రీత్ వచ్చి మీ నోస్ కింద నిప్స్ పైన ఉన్న ఆ చిన్న ప్లేస్ ఉంది కదా అక్కడ మాత్రమే బ్రీత్ ఎలా వెళ్తుంది ఎలా వస్తుంది అబ్జర్వ్ చేయండి అక్కడ టచ్ అవ్వాలి బ్రీత్ ఆ నోస్ లోపలికి బ్రీత్ వెళ్తుంది అలా స్లోగా అవుట్ బయటకు వస్తుంది జస్ట్ ఆ ప్లేస్ మాత్రం అబ్జర్వ్ చేయండి థాట్స్ వస్తుంది పోతుంది దాన్ని పట్టించుకోవద్దు ఆ బ్రెత్ టచ్ అవుతూ వెళ్తుంది మీకు దాన్ని మాత్రమే చూస్తూ ఉండండి ముక్కులో అప్పుడు ఏ రందరం నుంచి వెళ్తుంది లెఫ్టా రైటా అది కూడా చూడవచ్చు ఆ నాజల్ ఆ బ్రెత్ టచ్ చేయొచ్చు చూడండి ఆ శ్వాస ఎంత వేడిగా తగులుతుంది అక్కడ వెచ్చగా తగులుతుంది అది ఫీల్ అవ్వండి ఓకే ఇది వచ్చి ఆనాపాన ఇది ఇది మీకు ఇప్పుడు కాదు మీరు ఎక్స్పీరియన్స్ అవుతున్న కొద్దీ ఒక విషయం చెప్తాను ఇది వితౌట్ థాట్ వన్ మినిట్ చేయగలిగితే ఆ వన్ అవర్లో నాకు ఒక్కోసారి కష్టం వన్ అవర్ మెడిటేషన్లో ఈ ఈ ప్లేస్ మాత్రం ఆ బ్రేత్ని అబ్జర్వ్ చేయాలి అక్కడ టచ్ అవుతుంది కదా అదిని ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ ఒక చిన్న డాట్ లాగా వస్తుంది అనమాట ఆ అలా టచ్ అయ్యి వెళ్తుంది అనమాట అది వితౌట్ థాట్ చేయమంటారు అది అది అవ్వడానికి నాకు నిన్న హాఫ్ అన్ అవర్ పట్టింది వన్ మినిట్ వితౌట్ థాట్ అంటే థాట్స్ అంత సాధన అవుతుంది ఒక్కోసారి అంటే ఒక్కోసారి ఇట్స్ మూడ్ ఈరోజు మంచి టైం బాగుంది ఈరోజు మంచిగా ప్రజెంట్గా అవుతుంది నేను రేపు ఏదైనా స్ట్రెస్ ఉంటే వన్ మినిట్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది వన్ మినిట్ వితౌట్ ఎనీ థాట్స్ ఓన్లీ బ్రెత్ మీద వెళ్ళాలి అంటే దీనికి సమాధి స్థితి అంటారు విపశనాలు సమాధి స్థితి అంటే మొత్తం బాడీ వెళ్తే ఏమండదు జస్ట్ బ్రేత్ తప్ప బ్రేత్ కూడా ఒక ఒక స్ట్రింగ్ లాగా వెళ్ళడం స్టార్ట్ అవుతుంది అనమాట ఏ ఫస్ట్ అయితే ఏ నాసాల నుంచి వస్తుంది ఏ నశల నుంచి వెళ్తుంది చూడమంటారు లెఫ్ట్ వెళ్తుందా రైట్ వస్తుందా అనేసి తర్వాత తర్వాత షార్ట్ చేస్తారు ఇక్కడున్న ఉన్న ప్లేస్ని ఇక్కడ ఇక్కడ చేసి జస్ట్ ఒక డాట్ లాగా ఒక స్ట్రింగ్ లాగా వెళ్తుంది అనమాట అది తెలుస్తుంది అది తెలియడానికి ఎన్నో రోజులు టూ త్రీ డేస్ పడుతుంది మనకు ఆనాపానా అంటే అంటే అన్ని రోజులకి మీకు అది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది పెరిగి దాని సమాధి స్థితి అంటారు సమాధి స్థితి అయిన తర్వాతే విభజన ఇస్తారు అందుకని ఇది ఇది మాత్రం సింపుల్గా నేను చెప్పాను ఇది ఇది జస్ట్ మెడిటేషన్ ఎవరైనా చేయొచ్చు జస్ట్ అబ్జర్వ్ చేస్తూ కూర్చోవడం ఇది ఏమీ లేదు హాయిగా అందుబాటులో ఉండే బ్యూటిఫుల్ జ్ఞానం ఇది అయితే యమున ఈ మధ్య ఈ కాంటెక్స్ లో స్పిరిచువల్ రెవల్యూషన్ కాంటెక్స్ లో ఈ టాపిక్స్ వచ్చినప్పుడు కర్మలు కర్మ బంధాలు ఇవన్నీ ఎక్కువ వింటున్నాం అసలు ఇస్ ఇట్ ఇంపార్టెంట్ టు నో మనకు వాళ్ళతో ఏం కర్మ బంధం ఉందో మనం అందుకే పడుతున్నామేమో ఈ కష్టము నేను ఎవరినో కష్టపడ్డాను అందుకే నాకు ఇప్పుడు వీళ్ళు ఇలా కష్టపడుతుంది ఇవి అవసరమా అవసరం లేదు అంటే ఉంది బట్ వద్దు అంత డీప్ ఎందుకు మనం ప్రాక్టికల్ గా ఈ లైఫ్ చూద్దాం చాలు నేను అదే ఎప్పుడు చెప్తున్నాను ఉంది అది డీప్గా వెళ్తుంటే సబ్జెక్ట్ ఎక్కడో ఎక్కడికో వెళ్తుంది మనం చిన్నప్పటి నుంచి చూద్దాం ఇంకొకటి చెప్పన మీరు ఏం థాట్ మీలో మీలోనే క్రియేట్ అయి ఉంటుంది అంటే మీ ఫ్యూచర్ మీరే క్రియేట్ చేసుకున్నారు ఎగ్జాంపుల్కి చిన్న కర్మ ఎలా ఉన్నా కూడా కర్మ అనుభవిస్తుంటారు బట్ అది కాకుండా కూడా థాట్ మీరు ఏం క్రియేట్ చేస్తే దాన్ని బట్టి మీ ఫ్యూచర్ ఉంటుంది కర్మ అనేది డెఫినెట్ గా నడుస్తుంది కర్మ అనేది మనం ఏదో చేసి ఉంటామో దానికి ఫలితమే ఉంటుంది లైఫ్లో అది ఒక టాపిక్ ఉంది బట్ ఏంటంటే మనం ఈ జన్మ మాత్రం చూద్దాం పూర్వ జన్మ అంతా మనకు వద్దు అంతంతా నాకు దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అంటే నీకు ఇది ఎక్కువ ఇంట్రెస్టింగ్ గా ఉంది కాబట్టి ఈ జన్మకి ఇప్పుడు ఏం చేస్తున్నావు అక్కడ కర్మ మంచి చేద్దాం అంతే చాలు అంతే కోరుకుంటున్నాను బట్ మీరు క్రియేట్ చేసింది మీరు అవుతున్నారు మీ ఫ్యూచర్ మీరే క్రియేట్ చేసుకున్నారు ఎవరు క్రియేట్ చేయలేదు ఎందుకంటే మనం ఒకటి ఒక ఒక ప్రోగ్రామింగ్ చేసుకుని ఉంటాం ఎగ్జాంపుల్కి నేను నేనే చెప్తాను అమ్మ నేను వెళ్ళి సీరియల్ చేయాలనుకున్నాను కానీ సీరియల్ చేస్తున్నాను ఇప్పుడు నేను సినిమా చేయాలని కోరుకుని ఉండొచ్చు కదా ఈ థాట్ నాకే వచ్చింది నేను ఎందుకు సినిమా చేయాలని కోరుకోలేదు ఎందుకు సీరియల్ చేయాలని కోరుకున్నాను నాకు సీరియల్ కంఫర్ట్ కాబట్టి సో నేను కోరుకుందే నా థాట్ నేను క్రియేట్ చేశాను అదే వచ్చింది నాకు డ్యాన్స్ చేయాలని అనుకున్నాను వెళ్ళి దుబాయ్లో ఇదే ఈటీవీ ప్రోగ్రాంలో దుబాయ్లో డ్యాన్స్ చేశాను అంతే కోరుకున్నాను స్టేజ్ మీద డ్యాన్స్ చేయాలి సో నేను మన థాటే మనకు మన ఫ్యూచర్ అండి మీరు ఈ రోజున నాకు ఇది కావాలి అని కోరుకోని మేనిఫెస్టేషన్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అది కోర్ లెవెల్లో కోరుకోవాలి మీరు కోర్ లెవెల్ అనుకోవాలి ఇదే అనేసి బయట చెప్పడం కాదు లోపల ఏదైతే మీరు ఒక చిన్న డౌట్ పెట్టుకుని అవ్వదు నా ఫ్యూచర్ మీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుండీ ఎవరికైనా చెప్తాను ఇది నాకు ఇది కావాలి అని కోరుకుంటే అదే వస్తుంది కానీ మనం కోరుకోవడానికి కూడా మన వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీ అది తగిన స్థాయిలో ఉండాలి ఉండాలి లేకపోతే మన కింద నూతిలో ఉన్నాం అనుకోండి డల్ లో ఫీలింగ్ లో ఉంటే కోరుకో నీకేం కావాలో కోరుకో అంటే రాదు కాబట్టి దానికి ఈ టెక్నిక్స్ అండ్ టూల్స్ అవసరం అంటే పాజిటివిటీ మెంటల్ ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ అంటే డిస్టెన్సింగ్ యువర్ ఫ్రమ్ లో లోన్సీ నుంచి మన హై ఫ్రీక్వెన్సీ వచ్చినప్పుడే ఇవన్నీ జరుగుతాయి అవన్నీ జరుగుతాయి అంటే మీరు అంత స్ట్రాంగ్ గా కోరుకోవాలి అంటే కోర్ లెవెల్లో నాకు ఇది కావాలి అంటే ఎలా అంటారంటే ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు మీరు పట్టుకుంటారని నేను దూకేస్తాను అంత కాన్ఫిడెన్స్ ఉండాలి నేచర్ మీద నేచర్ మీతో అంత కనెక్టివిటీ ఉండాలి నువ్వు పట్టుకుంటావు నేను దూకేస్తాను నమ్మకం ఎంత ఉంటుందంటే అంత నమ్మకం నేచర్తో ఉండాలి అప్పుడే అవుతుంది మీరు అవుతుందేమో చూద్దామా అంటే అయిపోయింది అవ్వదు అనమాట డౌట్ అని వెళ్ళిపోతుంది అంటే మనకి గ్రేట్ మిరకల్స్ మాస్టర్స్ గురించి చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఆ కనెక్టివిటీ ఉండబట్టి ఆ మిరకల్స్ గురించి వింటాం అది మానవ మాతృలకు చూస్తే పిచ్చని కొంతమంది అనుకుంటారు భ్రమలను కొంతమంది అనుకుంటారు దట్స్ డిఫరెంట్ థింగ్ బట్ ఐఎమ్ సెయింగ్ దట్స్ దే ఆల్ యాక్చువల్లీ నేను విభజన అనేది ఎలా వచ్చిందని నా లైఫ్లో కూడా నేను చెప్పనా నాకు రొటీన్ మాట్లాడటం ఫ్రెండ్స్ బంధువులు నచ్చేది కాదు అబ్బా వాళ్ళు వెళ్తే ఏముంది ఆ చీర గురించో నాగల గురించో వాళ్ళు ఇలా జరిగింది అలా జరిగి ఇవే మాడతారు కదా కొత్తగా ఏం లేదు యూనిక్గా లేదు అని అవాయిడ్ చేసేదాన్ని సో నాకేదో కొత్తగా ఉండాలి కొత్తగా ఆలోచన థాట్ ఉండే వాళ్ళతో మాట్లాడాలి ఇలా అనుకుంటే నాకు ఇంట్రొడ్యూస్ చేసింది విభజన నేను ఇప్పుడు అన్ని ఆలోచిస్తే నేను నిజంగా ఇదే కోరుకుంది నాకు సంఘం జీవి కావాలి సంఘజీవినే కానీ అక్కడ పాజిటివిటీనే ఎక్కువ ఉండాలి అంటే నాకు విపక్షనాలు ఇంతమంది ఫ్రెండ్స్ అవుతున్నారు ఇంతమంది గురువులు కలుస్తుంటాను నేను టీచర్స్ కలుస్తాను సో నా వైబ్రేషన్కి అది కరెక్ట్గా ఉంది నాకు మ్యాచ్ అయ్యింది మేము టాపిక్ మాట్లాడితే ఇదే మాట్లాడతాను ఇది వచ్చి వేరే వాళ్ళతో నేను మాట్లాడలేను కదా సో నాకు అది నచ్చదు కాబట్టి ఇది కావాలని కోరుకున్నాను కాబట్టి నాకు ఇది వచ్చింది ఇది కాకుండా నేను నాకు ఇలాంటి బంధుత్వం ఉండాలి ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి ఫంక్షన్స్కి వెళ్ళాలి ఒక కిట్టి పార్టీ వెళ్ళాలి అని కోరుకొని ఉంటే అది వచ్చి ఉండేది అది నేను కోరుకోకుండా దీనికి వచ్చాను నాకు ఇది కావాలి సో అందు అందుకనే ఎవరికైనా చెప్పేది మీ థాటే మీ ఫ్యూచర్ మీరు ఏం ఆలోచిస్తే అదే జరుగుతుంది అమ్మో ఇలా అవుతుందేమో అనుకుంటే అదే అవుతుంది అసలు అంతే హండ్రెడ్ పర్సెంట్ చాలా వెరీ వెల్ ఎక్స్ప్లెయిన్డ్ అయితే ఫిజికల్ ఫిట్నెస్ మన ఫిజికల్ బాడీ కూడా మనకు వెహికల్ కాబట్టి మీరు ఇంత ఫిట్ గా ఎలా ఉంటారు ఏం చేస్తారు యాక్చువల్లీ చెప్పాలంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది పెద్దగా నేను ఎక్సర్సైజ్ చేయను షార్ట్ తక్కువ హాఫ్ అన్ అవర్ పెడతాను ఒక్కో రోజు అది కూడా పెట్టాను టాక్సిన్స్ ఉండవు బాడీలో కానీ ఉండదు అది ఉండదు డైట్ బాగా చేస్తాను డైట్ అనేది ఏంటంటే నాకు ఎక్కువ వెజిటేరియన్ కాబట్టి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే అన్ని తింటాను ఎలా అంటే ఈ మధ్య తెలుసుకున్నాను కొంచెం డాక్టర్స్ వీళ్ళు చెప్పడం విని నేను స్టార్ట్ చేశాను ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉందనుకోండి ఆ బ్రేక్ఫాస్ట్ టైంలోనే ఒక ఇది టోఫు కానీ పనీర్ లాంటిది ఒక ప్రోటీన్ కోసం అది తర్వాత వెజిటేబుల్స్ కలుపుతాను అంటే ఆ ప్లేట్లోకి అన్నీ ఉండాలన్నమాట కాప్స్ తక్కువ చాలా తక్కువ తిని ఇది తిని మళ్ళీ పెరుగుతో రైతా చేసుకుని అది తింటాను సోర్ కాటన్ ఓట్ దొరుకుతుంది అది కూడా మంచిది ప్రోబయోటిక్ సో అది కూడా కలిపేస్తాను రైతాలు కలిపేసి తినేసి ఫుల్ మీల్ అనమాట ఆ ఫుల్ మీల్ తినేసేటప్పటికి నాకు మొత్తం బాడీ కాల్స్ అంతా వచ్చేస్తుంది కాఫ్స్ తక్కువ కాబట్టి నేను లావు అవ్వట్లేదు కానీ ఎక్సర్సైజ్ విషయంలో కొంచెం తక్కువనైనా అవసరం లేదు ఫీల్ చేయాలి లేదు లేదు దానిపదు చేయాలి దానికి టైం కేటాయిస్తాను బట్ మీరు లాస్ట్ టైం చెప్పినట్టు నాకు గుర్తు ఎర్లీ మార్నింగ్ లేచి వేస్తారు కదా మీరు లేచన మెడిటేషన్ కోసం వేస్తాను కానీ ఎక్సైజ్ అనగానే కొంచెం బద్దకిస్తున్నాను అది మనం చేయాలి నెక్స్ట్ చేయాలనుకుంటున్నాను ఎన్ని రోజులు వర్క్ ఏమన్నా ఇప్పుడున్న సిచువేషన్లో అయితే నేను విభజనకు వెళ్ళాలి కాబట్టి వాళ్ళు బ్యాకప్ ఉండాలి అంటున్నారు కాబట్టి నేను ఆల్మోస్ట్ నైన్ డేస్ వర్క్ చేస్తున్నాను డేస్ కూడా వర్క్ చేస్తున్నాను సో కోసం అలా దాచుకొని ఆ అంతా పెట్టుకొని నేను విభజనకి వెళ్ళడము నెక్స్ట్ సేవ చేయాలి టూ టెన్ డేస్ కోర్స్ అయిపోయింది థ్యాంక్ యూ అండి ఈ ఇంటర్వ్యూ వల్ల చాలా మంది విభజనకు వచ్చారు చాలా మంది అక్కడ మొత్తం చెప్పేశారు మీ ఇంటర్వ్యూ చూసే మేము వచ్చాము మీ ఇంటర్వ్యూ చూసే వచ్చాము ఈ పర్శన కానీ చాలామంది అక్కడ చెప్పేసి పబ్లిసిటీ అయ్యింది అక్కడంతా అందరూ వెళ్తున్నారు అది చెప్పండి